మీకు కావాలంటే బీహార్లో బూత్ క్యాప్చరింగ్ చరిత్రపై 1970 నుంచి 1990 ఒక చిన్న విశ్లేషణ కూడా చెప్పొచ్చు. బీహార్లో బూత్ క్యాప్చరింగ్ చరిత్ర 1970 నుంచి 1990 దశాబ్దాల్లో ఆరంభం. 1950 నుంచి 60 దశాబ్దాలలో భారతదేశంలో ఎన్నికలు ఎక్కువగా శాంతియుతంగా జరిగేవి. కానీ 1970లలో bihar రాష్ట్రంలో ఎన్నికల సమయంలో బలప్రయోగం, గుండాల పర్వం మరియు కుల ఆధారిత రాజకీయ పోటీ ఉధృతమయ్యాయి. ఈ సందర్భంలో మొదటిసారి బూత్ క్యాప్చరింగ్ అనే పదం బీహార్లో ప్రాచుర్యంలోకి వచ్చింది. అంటే ఆయుధాలతో బూత్లను ఆక్రమించి ప్రత్యర్థి ఓట్లను బెదిరించి ఒకే పార్టీ తరపున పెద్ద మొత్తంలో నకిలీ ఓట్లు వేయడం. 1970 నుంచి 80 దశాబ్దాలు. ఈ సమయంలో congressparty bihar పై బలంగా ఆధిపత్యం కలిగి ఉండేది. గూండాలను ఉపయోగించి బూత్ క్యాప్చరింగ్ జరిపేవారనే ఆరోపణలు ఉన్నాయి. 1977 ఎన్నికల ఓటమి తర్వాత కూడా కాంగ్రెస్ తిరిగి గెలవడం కోసం క్రమ పద్ధతిలో ఉపయోగించిందని రాజకీయ విశ్లేషకుల వాదన. ఎన్నికల కమిషన్ జోక్యం, టిఎన్ శేషన్ కాలంలో బూత్ క్యాప్చరింగ్ ను అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకున్నారు. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ ను పెద్ద ఎత్తున నియమించారు. ఫలితంగా 2000 తర్వాత బూత్ క్యాప్చరింగ్ క్రమంగా తగ్గుతుంది.